హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. So ఏంటి మంచిగా రెడీ అయ్యి వచ్చినా అనుకుంటున్నారా? నవరాత్రి స్టార్ట్ అయిపోయింది కదా, సో దుర్గా పూజ స్పెషల్. మామూలుగా నవరాత్రి అని చెప్పగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది దాండియా. సో ఇక్కడ కూడా దాండియా నైట్ జరుగుతుందన్నమాట. సో ఆ ప్రోగ్రామ్కి వెళ్దామని చెప్పేసి మేమైతే రెడీ అయినాము. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది మంచి ఎగ్జైటెడ్ ఉన్నాను. నార్మల్గా అయితే నాకు బతుకమ్మ అవి ఆడడం చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. సో ఇక్కడ ఈసారి అది మిస్ అవుతానేమో అనుకున్నా, బట్ దాండియా నైట్ అరేంజ్ చేశారు. సో మాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేనైతే వెళ్తున్నాను అనమాట. సో ఎలా ఉంటుందో ఏంటో. ఈసారి దాండియాకి అందరు అలో ఉన్నారు. లాస్ట్ టైం సావన్ పార్టీకి ఓన్లీ లేడీస్ అలో ఉండే. సో ఈసారి పిల్లలు, కపుల్స్ అందరు అలో అనమాట. సో చాలా గోల గోల ఉంటుంది.
అంటే ఓన్లీ హస్బెండ్స్ కూడా అలావా?
కపుల్స్ అంటే అంతే కదా నాన్న, wife and husband.
హ్మ్.
Wife and husband రావచ్చు, విత్ ఫ్యామిలీ రావచ్చు, ఎవరైనా రావచ్చు.
ఓహ్!
సో మేమైతే ఇప్పుడు పిల్లలతో నేను వెళ్తున్నాను. ఆల్రెడీ సిక్స్ ఓ క్లాక్ అని చెప్పారు, బట్ లాస్ట్ టైం నేను టైంకి వెళ్తే ఒక్కరు కూడా రాలేదు, నేను ఒక్కదాన్నే ఫస్ట్ వెళ్ళాను. సో అందుకని ఈసారి కొంచెం లేట్ వెళ్దామని చెప్పేసి ఆగిన అనమాట. సిక్స్ థర్టీ అయింది ఇప్పుడు, ఇంకా వెళ్ళాలి. I hope మంచిగా ఎంజాయ్ చేయాలి. కానీ దాండియా అనగానే మనకు ఫస్ట్ ఏ సెలబ్రేషన్ అయినా ఫస్ట్ సాంగ్స్ ఉంటాయి. సో వీడియో తీయాలంటే ఆ సాంగ్స్ అంతా బ్యాక్గ్రౌండ్లో వస్తుంది కాబట్టి అది యూట్యూబ్లో పోస్ట్ చేయడం కొంచెం కష్టము. నేను అక్కడ ఆ గోలలో ఎంతవరకు మాట్లాడతాను, ఎంతవరకు వీడియో తీస్తానో నాకైతే ఐడియా లేదు.
<laughs>
బట్ యూట్యూబ్లో పోస్ట్ చేయాలంటే కొంచెం సాంగ్స్ అది లేకుండా చూసుకోవాలి కాబట్టి సో నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను. నేను ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాను. దాండియా ఫస్ట్ టైం నేను చూడబోతున్నాను అనమాట. అంటే నేను పార్టిసిపేట్ చేయబోతున్నాను దాండియాలో. సో నేను యాక్చువల్లీ దాండియా అనగానే కొంచెం లెహంగా థీమ్లో అట్లా బాగుంటుందని నేను కూడా లెహంగానే వేసుకున్నాను. సో ఎలా ఉంది, బాగుందా? అండ్ రా నేను చూపిస్తాను రా. మంచిగా మా ఇద్దరిది సేమ్ సేమ్ డ్రెస్సెస్ అనమాట. ఇద్దరం ట్విన్నింగ్ చేసాము. సో మా వాడికి కూడా ఉంది సేమ్ ఇలాంటిదే, బట్ వాడు అస్సలు వేసుకోను, నాకు కుచ్చుకుంటుంది అది ఇది అన్నాడు. సో వాడిని డిస్టర్బ్ చేయడం, ఇంకా కంఫర్ట్ లేని డ్రెస్ వేస్తే ఇంకా పార్టీ మొత్తం వాడు ఎంజాయ్ చేయనియడు, ఊరికే అదే పిల్లలు కంఫర్ట్ ఉండదు కదా అని చెప్పేసి వాడికి నార్మల్ టీ షర్ట్ జీన్స్ వేసేసి మేమిద్దరం మాత్రం ట్విన్నింగ్ చేసాము. సో బయటికి వెళ్ళిన తర్వాత మంచిగా చూపిస్తాను డ్రెస్సు. ఇక్కడ సరిగా కనిపించట్లేదు. సో పార్టీకి అయితే టైం అయిపోతుంది, let's go. మాతో పాటు మీరు కూడా దాండియాని చూసి ఎంజాయ్ చేయండి. ఎట్లా జరుగుతుంది ఏంటని నాకైతే ఐడియా లేదు. సో let's go.
ఇది కూడా మా ఫస్ట్ టైమ్. నేను కూడా ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా.
ఎందుకంటే తనకు కూడా బతుకమ్మ ఆడడం, డ్యాన్సు, సాంగ్స్ అలాంటివి అంటే బాగా ఇష్టం కాబట్టి సో ఆబ్వియస్లీ మేమిద్దరం ఎగ్జైటెడ్ ఉన్నాం దాండియా ఆడడానికి. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. I hope మంచిగా ఎంజాయ్ చేయాలి, ఓకేనా?
హ్మ్.
Let's go.
Let's go.
ఫైనల్‌గా ఇక్కడైతే మేము ఈ ఈవెంట్ జరిగే ప్లేస్‌కొచ్చాము. సో, ఇక్కడే జరుగుతుందనమాట. చూసారు కదా, ఎంట్రన్స్ కూడా మంచిగా ఫ్లవర్స్‌తో డెకరేట్ చేశారు. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్సేనండి, రియల్ కాదు. ఇక్కడ నేను చూసినంత వరకు పెళ్ళిళ్ళైనా, ఫంక్షన్స్ అయినా, ఏమైనా పార్టీస్ అయినా మోస్ట్ ఆఫ్ the decorations ఇలా క్లాతులు యూజ్ చేసి, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ యూజ్ చేసి, లైట్స్ ఎఫెక్ట్స్‌తో అలాగే ఉంటది. రియల్ ఫ్లవర్స్ చాలా తక్కువ యూజ్ చేస్తారనమాట. ఇలా మోస్ట్‌లీ ఇవే యూజ్ చేస్తారు. సో, ఇక్కడ ఈ ఈవెంట్‌లో పార్టిసిపేట్ చేయాలంటే ముందే టికెట్ తీసుకోవాలన్నమాట. సో, ఆ టికెట్ ఉందా లేదా అని చెప్పేసి స్టార్టింగ్‌లో ఒక అతను కూర్చి కూర్చొని వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర టికెట్ చెక్ చేస్తున్నాడు. టికెట్ చూపించిన తర్వాతే లోపలికి అలో చేస్తున్నాడు అనమాట. సో, ఇంకొకటి ఏంటంటే టెన్ ఇయర్స్ బిలో వాళ్ళకి టికెట్ లేదు, ఫ్రీ అనమాట. తర్వాత ఇంకా టెన్ అబోవ్ అయితే టికెట్ తీసుకోవాలి. సో, నేను మా పిల్లలకైతే ఏం టికెట్ తీసుకోలేదు, నా ఒక్కదానికే తీసుకున్నాను. సో, లాస్ట్ టైం సిక్స్ అంటే అప్పుడు ఎవ్వరు లా-, రాలేదని చెప్పేసి నేను ఈసారి సిక్స్ ఫార్టీ ఫైవ్కి వచ్చాను. సో, నేను వచ్చేసరికి చాలామంది వచ్చేసారు. వచ్చేసి మెల్లిగా ఆడడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కొంచెం చాలా తక్కువ ఉన్నారు. ఈవెంట్ అయిపోయేసరికి చూస్తే మొత్తం హాల్ అంతా నిండిపోయింది, అసలు ప్లేస్ లేనే లేదు. ఇంకా రాగానే అందరికీ ఎవరికి వాళ్ళకి దాండియా స్టిక్స్ ఇచ్చారనమాట. సో, మనం టికెట్ కోసం అమౌంట్ పే చేసాం కదా, దాంట్లోనే దాండియా స్టిక్స్ కూడా వాళ్ళే ఫ్రీగా ఇచ్చారు. మళ్ళీ సపరేట్గా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. సో, టికెట్ కాస్ట్ కూడా అంత పెద్ద ఏం కాదండి, జస్ట్ టూ హండ్రెడ్ రూపీసే. సో వెళ్ళొచ్చు అనమాట. అండ్ నవరాత్రి అంటే మనం మెయిన్గా గుర్తొచ్చేది పూజ చేసేది అమ్మవారికే కాబట్టి ఫస్ట్ అక్కడ అమ్మవారి ఫోటో పెట్టి పూజ చేసిన తర్వాత దాండియా అనేది స్టార్ట్ చేసినారనమాట. నేను కొంచెం లేట్ వెళ్ళాను కాబట్టి నేను వెళ్ళేసరికి ఆ పూజ అది అయిపోయి మెల్లిగా ఒక్కళ్ళొక్కళ్ళు ఆడడం స్టార్ట్ చేస్తున్నారు. సో, నేను ముందు ప్రీవియస్ ముందు వీడియోలో చెప్పినట్టే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ ఉంటాయి, వీడియో మాట్లాడడానికి కుదరదు, వస్తుంది సాంగ్స్ పెడితే అన్నాను కదా, యాజ్ it is అలాగే జరిగింది. ఫుల్ డీజే సౌండ్, అసలు ఒకరికొకరు మాట్లాడుకోవడానికి కూడా వినిపించట్లేదన్నమాట. అందరూ ఎవ్వరు ఎంజాయ్మెంట్లో వాళ్ళు మునిగిపోయినారు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఆడడం స్టార్ట్ చేసేసినారనమాట. ఫస్ట్ ఏదో కొంచెం ఫార్మాలిటీగా అంటే ఒక వన్ అవర్ అలా స్టిక్స్తో ఆడారు. బట్ తర్వాత స్టిక్స్ అంతా పక్కన పెట్టేసి ఇంకా ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళైతే దాండియా ఆడ్-, ఆడడం అయితే మొదలుపెట్టారు. సో నాకేంటంటే మేము పుట్టి పెరిగిందంతా తెలంగాణలో కాబట్టి మాకు చిన్నప్పటి నుంచి బతుకమ్మ ఆడడం అనేది కొంచెం అలవాటు ఉంది. సో బేసిక్గా ఎలా ఆడతారు అనేది కొంచెం వరకు అయితే తెలుసు. ఆ ప్రాపర్ దాండియా స్టెప్స్ తెలియకపోయినా కూడా కొంచెం అలవాటు ఉంది కాబట్టి మాకు అంత ఇబ్బంది ఏం అనిపించలేదు. సో మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. చూస్తున్నారు కదా, ఇంకా ఈవెంట్ ఒక half an hour one hour తర్వాత హాల్ అంతా ఫుల్గా నిండిపోయింది.
ఇలా పెద్ద గ్రూప్ ఫామ్ చేద్దాం అనుకున్నారు. బట్ ప్లేస్ సరిపోవట్లేదని చెప్పేసి మళ్ళీ కాసేపటికి ఎవరికి వ- తోచినట్లు వాళ్ళు గ్రూపులు గ్రూపులుగా డివైడ్ అయిపోయి ఎవరి ఇష్టం ఉన్నట్లు అలా ఆడుకున్నారనమాట. సో మా పాప ఒక్కతి ఆ, మధ్యలో సింగిల్గా ఆడుతుంది చూసారా. అయితే ఈ వీడియో ఆ, వీడియో అంటున్నా ఈ సో నేను ముందే చెప్పాను కదా, మా పాపకు కూడా బతుకమ్మ ఆడడం, డ్యాన్స్ చేయడం అలాంటివి అంటే చాలా ఇష్టమని. సో అది కూడా బాగా ఎంజాయ్ చేసిందనమాట. నేను ఈ ఈవెంట్కు వెళ్ళడానికి వన్ ఆఫ్ the reason కూడా మా పాపనే. ఈసారి బతుకమ్మకి వెళ్ళట్లేమని చాలా ఫీల్ అయింది, ఊరికి వెళ్ళట్లేమని. సో సరే ఇక్కడికి తీసుకెళ్తే తను కూడా ఎంజాయ్ చేస్తుంది కదా అన్న ఇంటెన్షన్తో తీసుకెళ్ళాను. తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత మధ్యలో బ్రేక్ ఇచ్చారు కాసేపు. అక్కడ స్నాక్స్ అన్నీ తినడానికి స్టాల్స్ కూడా పెట్టారనమాట. సో వీళ్ళకి ముందే అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నారు స్టాల్స్ అవి పెట్టడానికి. So water bottles, cool drinks, ఇంకా మనకు స్నాక్స్ ఏమన్నా తినాలన్నా దోశ ఉంది, మోమోస్, పావ్ బాజీ అలా ఇలా ఇక్కడ చూడండి చాలా టైప్స్ కేక్స్, చాక్లెట్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా మా వాడైతే ఇంకా ఫస్టే పద వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళి ఇక్కడ షాపింగ్ అయితే స్టార్ట్ చేసినారు అప్పుడే. సో వాళ్ళకి కొనిపించి ఇంకా ఫుడ్ కూడా అక్కడే ఉంది, అక్కడే తినేసాము. అండ్ అంటే ఇది టికెట్లో కాదండి, ఇది మాత్రం సపరేట్గా మనం మనీ ఇచ్చి కొనుక్కోవాల్సిందే ఏ ఫుడ్ అయినా. అండ్ ఇక్కడ చూడండి బట్టలు కూడా పెట్టారు, ఒక చిన్న సేల్ లాగా వాళ్ళు. సో ఎవరికైనా నచ్చితే కొనుక్కోవచ్చు అని చెప్పేసి బట్టల స్టాల్ కూడా ఉంది. సో నాకు తెలిసినంత వరకు అయితే అందరూ దాండియా ఆడడంలో, ఫుడ్ తినడంలోనే బిజీగా ఉండుంటారు. బట్ షాపింగ్ అయితే ఎవరు చేసినట్లు నాకు అనిపించలేదు. కానీ డ్రెస్సెస్ అవి మాత్రం చాలా బాగున్నాయి. నేను కూడా జస్ట్ అట్లా ఒక్క లుక్ వేసి వచ్చాను, ఏం షాపింగ్ అయితే చేయలేదు. ఇక్కడ ఇంకా అందరూ తినడానికి కొంచెం సేపు బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈవెంట్ అనేది రీస్టార్ట్ అయితే చేశారనమాట. సో ఇక్కడ చూడండి మంచిగా వేడి వేడి దోశలు అప్పుడే వేసిస్తే మంచిగా తిని మళ్ళీ ఎనర్జీ తెచ్చుకొని ఫుల్గా మళ్ళీ దాండియా ఆడడానికైతే వెళ్ళాము. ఎయిట్ థర్టీ నైన్ ఓ క్లాక్ అట్లా బ్రేక్ ఇచ్చారనమాట. సో ఆ టైంలో ఎవరైనా తినాలనుకుంటే తింటారు, కొంతమంది సెల్ఫీలు వీడియోలు అలా తీసుకుంటారు అని చెప్పేసి ఇంకా మా పిల్లలు కూడా ఆకలేస్తుందని చెప్పేసరికి నేనైతే దోశ దగ్గరకు వచ్చామన్నమాట. సో యాజ్ ఏ సౌత్ ఇండియన్గా మనకు దోశ అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు ఏ టైం అయినా ఓకే కదా. సో ఇక్కడ మేము కూడా అదే దోశ తిన్నాము. ఈ దోశలో కూడా చాలా ఆప్షన్స్ ఉండే, అంటే మసాలా దోశ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉండే. బట్ మా పిల్లలు వద్దన్నారని చెప్పేసి మేమైతే ప్లెయిన్ దోశ తీసుకొని మంచిగా వాళ్ళకి తినిపించుకున్నాము. ఇక్కడ కాన్వర్జేషన్లో నేను వీడియో తీస్తుంటే మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయి ఒక అతను వచ్చి, ఆంటీ ఇలా ఇలా ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇక్కడ దోశ తింటున్నాము, ఇది ఇన్ని రూపీస్కి ఇలా చేస్తున్నారు, రౌండ్గా చేశాడు అది ఇదని నన్ను ఇమిటేట్ చేసి చూపిస్తున్నాడు అనమాట. సో ఇంకా ఇక్కడే పిల్లలైతే తింటున్నారు. సో మా వాడు మోమోస్ తిన్నాడు, మా పాప దోశ తింటుంది.
అది అయిపోయిన తర్వాత మా గ్యాంగ్ మొత్తం ఒక చిన్న కొంచెం డ్యాన్స్ చేసామన్నమాట. సో గ్యాంగ్ ఏంటి అది ఇది అని డౌట్ రావచ్చు. బట్ ఈ గ్యాంగ్ రిలేటెడ్ డీటెయిల్స్ అన్నీ నేను తర్వాత ఇంకొకసారి డీటెయిల్గా వీడియో చేసి చూపిస్తాను. సో మేమందరం ఒక చిన్న సాంగ్కి డ్యాన్స్ చేశాను. I hope నేను మంచిగా ఈ సాంగ్ పెట్టగలిగితే బాగుండు. బట్ ఏం చేస్తాం, తప్పదు, ఇంకా వస్తుంది కాబట్టి జస్ట్ అలా మూమెంట్స్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ కొంచెం సేపు డ్యాన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రూప్ డ్యాన్స్ స్టార్ట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, పిల్లలు కూడా ఎంత ఎంజాయ్ చేశారండి. నైట్ టెన్ అవుతున్న ఒక్కరు కూడా ఏడవడాలు, ఇంటికి వెళ్దాము అది ఇది ఒక్కరు కూడా అనట్లేరు. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలందరూ. సో నేను ముందు చెప్పినట్టే ఈ ఈవెంట్ జరుగుతున్నంతసేపు నేను యూట్యూబ్లో ఆల్మోస్ట్ ఒక థర్టీ మినిట్స్ లైవ్ పెట్టాను, హాఫ్ అన్ అవర్ పెట్టాను. మంచిగా వ్యూస్ వచ్చాయి, చాలామంది చూశారు. ఆ వీడియో జరుగు లైవ్ వెళ్తున్నంతసేపు ఎక్కడ ఏంటి అది ఇది అని మెసేజెస్ పెట్టారు. చాలా మంచిగా వెళ్ళింది, చాలామంది చూశారు. అబ్బా బాగుంది వీడియో, మంచిగా వెళ్తుంది అనుకున్నాను. బట్ అనుకున్నంత పని అయ్యింది. తా ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఆ వీడియోకి కాపీరైట్ వచ్చిందనమాట. సో ఆబ్వియస్లీ కాపీరైట్ వచ్చిన వీడియోస్ యూట్యూబ్లో ఉంచలేం కాబట్టి అది నేను డిలీట్ చేయాల్సి వచ్చింది. సో నేను ఎలాగూ లైవ్ పెట్టాను కదా అనేసి వీడియో తీయడం మీద నేను అంత కాన్సన్ట్రేట్ చేయలే, నార్మల్గానే తీసాను అక్కడక్కడ జస్ట్. తర్వాత ఇంకా మొత్తం ఫోన్ పట్టుకొని ఏముంటానులే అని చెప్పేసి కొంచెంసేపు ఆడడం అది ఇది చేసాము. సో తర్వాత లైవ్ పెట్టింది అనేది డిలీట్ చేయాల్సి వచ్చింది. సో అది కొంచెం బాధగా ఉంది. బట్ ఏదో నేను తీసిన వీడియోలన్నీ కలిపి ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఫైనల్గా ఇక్కడ టెన్ అయిపోయింది. మా పాప వెళ్దామంటే అస్సలు రావట్లేదు. ఎంత బతిలాడి బతిలాడి తీసుకొచ్చిన అనమాట. అస్సలు ఇంకా దానికి వెళ్ళాలనే లేదు, ఇంకా ఆడదాం ఇంకా ఉందాం మమ్మీ అంటుంది. ఇదిగో ఇక్కడ చూడండి, ఇంకా టూ మినిట్స్ ఉందాం, ఇంకా ఫైవ్ మినిట్స్ ఉందాం అంటుంది. కానీ నేనైతే ఇంక అప్పటికే టెన్ అయిందని చెప్పి బలవంతంగా తీసుకొచ్చాను. సో ఇది ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా చెప్పండి. మేము మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. సో బాగుంది. Thank you for watching and don't forget to subscribe.